వాకింగ్ అని కానీ, లేకపోతే ఏదైనా ఇటు యూనివర్సిటీ ఉంది, లేకపోతే కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి అంటున్నారు, కొన్ని స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ రోడ్డు ఇలా ఫ్రీగా వదిలేయడాన్ని ఎలా చూస్తారన్న?
ఇది చాలా మంచి పని. లోకేష్ గారు చాలా మంచి పని చేసినారు. ఇప్పుడు లోకేష్ ఇంత సెక్యూరిటీతో తిరుగుడు.
అవును.
ఇంటి ముందర ఇప్పటి వరకు నేను చూడలేదు, ఆయన ఇంటి ముందర చూసినాను. హెలికాప్టర్ దిగేదానికి ఉంది. 6 కిలోమీటర్లు కూడా ఆయన హెలికాప్టర్లో పోతున్నాడు. అంత ప్రాణభయం ఉన్నప్పుడు ఇంకా ప్రజలకి సేవ ఏం చేస్తారు?
అవును. సో మరి ఆ రోజున ఎన్నికలకు ముందు మొత్తం అందరినీ తలబొట్టుకున్నాడు, బుగ్గలు నిమిరాడు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అమ్మా, నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని అన్నాడు అప్పుడు 2019లో.
అప్పుడు కూడా ఆయన చూసి వేయలేదు. వాళ్ళ నాన్న చాలా మంచివాడు, రైతు బంధువు. ఆ పార్టీ ఏదైనా కూడా రాజశేఖర రెడ్డి చాలా మంచివాడు. ఆయన ఉచిత కరెంటు కానీ రైతులు కానీ ఆయన చాలా మంచి చేసినాడు.
అవును.
ఆ నాయన ముఖం చూసి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతారంటారు కదా, ఆ టైపులో ఇతన్ని గెలిపించినారు అంతే.
అవును అవును.
ఒక ఛాన్స్ అన్నాడు, ఒక ఛాన్స్ అయిపోయింది.
సో తెలుసుకున్నారంటారా జనాలు ఈ 5 ఏళ్లలో అసలు ఏం చేశాడు ఏంటి?
తెలుసుకున్నారు, తెలుసుకున్నారు.
ఒక అంటే 3 రాజధానులు అన్నాడు, రాజధాని లేకుండా పోయింది, అమరావతిని డెవలప్ చేయలేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నా అన్నాడు. ఇదంతా కూడా ప్రజాధనమే కదన్నా.
ప్రజాధనమే. స్టూడెంట్స్ కూడా చాలామంది టౌన్ నుంచి ఇంటికి వచ్చేసినారు. ఎగ్జామ్స్కి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలని పోయినారా, 4 ఏళ్ళైనా ఇది జాబ్ క్యాలెండర్ లేదు, అందుకోసం అందరూ వెనక్కి వచ్చేసినారు.
అవును, జాబ్ క్యాలెండర్ లేదు. ఇప్పుడు ఈ రోజున మెగా డిఎస్సి మీద మొదటి సంతకం chandrababu naidu గారు పెట్టడం కానీ, లేకపోతే ఈ అన్నా క్యాంటీన్లు మళ్ళీ 100 రోజుల్లో ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లు ఉండాలి, 5 రూపాయలకి ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, నిన్న పోలవరం వెళ్ళి సమీక్షలు చేయడం కానీ, అంటే తేడా వ్యత్యాసం కనపడుతుందంటారా జగన్కిను చంద్రబాబు గారికి?
కనిపిస్తుంది. అప్పుడే పరిపాలన మీద దృష్టి పెట్టేసినాడు, డ్యూటీ ఎక్కేసినాడు అప్పుడే. అది అంతా చెడగొట్టినాడు కదా.
చంద్రబాబు గారు ఆన్ డ్యూటీ అంటారు.
ఇప్పుడు 4-5 సంవత్సరాలు చెడగొట్టినాడు కదా, అది కంటిన్యూ చేసింటే బాగుండేది.
అవును
ఇప్పుడు మళ్ళీ చాలా ఖర్చు వస్తుంది ఇప్పుడు పోలవరంకి, అంత ప్రజల మీదే పడుతుంది.
అవును. ఇదంతా ఎవరి మీద పడుతుందన్నా?
ఇప్పుడు అది ఇచ్చినాడు ఇది ఇచ్చినాడు అంటున్నారు.
మరి ఇంత చిన్న,
3 సార్లు బస్ ఛార్జీలు పెంచినాడు. కరెంటు బిల్లులు అయితే గుడిసెల్లో ఉండేవాడు కూడా 500 బిల్లు వస్తుంది.
అవును,
బ్రాందీ రేట్లు 200 పెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవడైనా కష్టపడినోడు సాయంత్రం తాగాల, వాడు ఎట్లా తాగుతాడు?
అసలు పూర్తిగా తీసేస్తా అన్నాడు, నిషేధం చేస్తా అన్నాడు.
తీసేస్తానన్నాడు, తీసేయలేదు కదా. సొంతంగా భూమి భూమి అని ఏదేదో కొన్ని బ్రాండ్లు సొంతంగా తయారు చేసేసి ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నాడు.
అవును.
తీసేసేవాడు ఇంక ఎక్కువ రేటు పెట్టి అమ్ముకోవడం ఎందుకు, తయారు చేయడం ఎందుకు?
సో ఇవన్నీ ఆలోచించే మొన్న ఓట్లు వేసారంటారా జనాలు?
అవును అవును, అందరూ ఆలోచించి ఓటేసినారు. జనాలంతా ఆలోచించి మంచి ప్రభుత్వం రావాలా, వీళ్ళ నుంచి ఏం మంచి జరగదు. ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ దౌర్జన్యం ఎక్కువైపోయింది. లాస్ట్కి ఆయన ఎమ్మెల్యేని కూడా ఇంట్లోకి రానీడు ఆయన.
ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళీ సమీక్షలు అని చెప్పి అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ
రాణిస్తున్నాడు. గెలిచిన ఎమ్మెల్యేలను కూడా అక్కడ ఇంతకుముందు అక్కడ గేట్ పెట్టినారు కదా, అక్కడి నుంచే లోపలికి రానిలేదు.
అవును, పడిగాపులు పడేవాళ్ళు అక్కడ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి. అంటే ఇంత ఇంత నిరంకుశత్వంగా, లేకపోతే ఇంత నేను ఒక రాజుని, నేను చెప్పిందే జరగాలనుకునే వ్యక్తి ప్రజలకు ఎలా మంచి చేయగలుగుతాడన్నా?
అవును, చేయలేడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు వైపు అటువైపు ఉంది, కరకట్ట వైపు ఎక్కడైనా జనాలను ఆపారా? ఏ రోజైనా ఆపారా?
లేదు, ఆపలేదు, ఆపలేదు,
ఇప్పుడు కూడా సీఎం అయిన తర్వాత కూడా ఆయన ఎక్కడైనా ఆపుతున్నారా?
లేదు, ఆపలేదు. ఆయన అసలు ఆయన ఏమంటున్నాడు, నేను ప్రజలకు మంచి చేయాలి, అది ప్రాణభయం లేదు.
అవును.
ఇదే కాదు, మొన్న మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడు, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ప్రజల అభిమాని, ఎంతోమంది అభిమానిస్తారు.
అవును అవును
అంత పెద్ద హీరోని నడిపించినాడు.
అవును
ఆడు బయట గేటు బయట కార్లన్నీ వదిలేసి నడుచుకుంటూ వచ్చినారు, లోపలికి రానీలే.
అవును
అక్కడ పోయిన తర్వాత కూడా ఇది నమస్కారం పెడితే అతను ప్రతి నమస్కారం కూడా పెట్టలేదు.
అవును అవును
అంత పెద్ద ఆయన నమస్కారం పెట్టి చేతులు జోడించి అడుగుతున్నాను, సినీ పరిశ్రమని కాపాడండి అని చిరంజీవి గారు అడిగితే ఆయన ప్రతి నమస్కారం లేదు, ఏం లేదు.
అవును. మెగాస్టార్ పద్మభూషణ్.
ఎక్కడో వైజాగ్లో ప్లాట్లు ఇస్తాను, సినిమాని ఇక్కడ తీసుకొస్తాను, మీరు అక్కడ రండి ఇక్కడ రండి అంటున్నాడు.
అవును అవును అవును.
ఈయన చేసే పద్ధతి ఎవరికి నచ్చలేదు.
సో ఇవన్నీ ఆలోచించే మొన్న బుద్ధి చెప్పారంటారు.
అలా ఆలోచించి ఎలక్షన్ వరకు భయపడినారు. మళ్ళీ గెలిస్తే ఏమైనా ఇబ్బంది పెడతాడేమని చెప్పి సైలెంట్గా ఉన్నారు అంతే.
అవును.
ఓటేసి బుద్ధి చెప్పారు.
రైట్ రైట్. మొత్తం మీద ఈ రూట్ వదిలేయడం మాత్రం సంతోషమే అంటారు అందరు.
ఈరోజే నేను రావడం ఫస్ట్ ఈ రోడ్డుకి. ఎప్పటి నుంచో ఈ రోడ్లో రావాలనుకుంటున్నాను, ఈరోజు వచ్చి చూస్తున్నాను. ఈరోజు వచ్చి చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యమైంది. ఇంటి ముందరే హెలికాప్టర్ దిగేదానికి పెట్టుకున్నా అంటే ఇంత ప్రాణభయం ఉన్నప్పుడు ప్రజలు సేవ చేయాలంటే చాలా కష్టమే.
అవును, హెలిప్యాడ్.